br ambedkar ఆశయాలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి అన్నారు. భారత రాజ్యాంగ రూపకర్త, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ కార్పొరేషన్ అల్మాస్గూడ గ్రామ పరిధిలోని వైఎస్ఆర్ పార్క్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నవారు మల్లారెడ్డి మాట్లాడుతూ సమ సమాజం కోసం కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని, బహుగుణ ప్రజ్ఞశాలి మేధావి అయిన అంబేద్కర్ కి రాజ్యాంగాన్ని రచించడానికి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, అలాగే ఆయన ఆశయాలను కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని, ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కృషి చేసిందని నవారు మల్లారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంబేద్కర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై భీమ్, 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 జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు అల్మాస్గూడ గ్రామ పరిధిలోని వైఎస్ఆర్ పార్క్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారతరత్న అయినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు అతను సమా సమాజం కోసం ఎన్నో రకాలుగా కృషి చేశాడు. అదేవిధంగా అతను మేధావి కాబట్టి అతనికి భారత రాజ్యాంగం నిర్మించే అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆదర్శాలను నెరవేర్చింది, ఆచరణలో పెట్టిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఎన్నో ఏళ్లుగా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారు, అతని నాయకత్వంలో మాదిగ సోదరులు ఎన్నో ఏళ్లుగా మాకు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి పోరాటం చేస్తున్న విషయాన్ని గమనించిన మా నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగ సోదరుల కల నెరవేర్చిందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ తరఫున నేను తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో అంబేద్కర్ గారి ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకుపోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్. జై.